నమస్కారం, V7 city news కు స్వాగతం. సమిష్టి కుటుంబం ఆలయ వ్యవస్థ కనుమరుగవుతున్న తరుణంలో ఆ బాధ్యతను రామకృష్ణ మిషన్ ఆశ్రమం చేపట్టిందని స్విమ్స్ director vice chancellor professor RV Kumar ఆశ్రమ నిర్వాహకులను అభినందించారు. రామకృష్ణ మిషన్ ఆశ్రమం నిర్వహించిన సంస్కార శిబిరం 2025 ముగింపు సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దీనికి ముందు విద్యార్థులు తమ తల్లిదండ్రులకు పాదాలను కడిగి వేదమంత్రాలు పఠిస్తూ పూలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఉంది సరిపోయింది.
అచ్యుత్ నిలబడు. దివ్య. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ.
అగరబత్తి.
ఓం శాంతి శాంతి శాంతి.
రెడీనా? నీళ్ళు తీసుకున్నారా?
రామకృష్ణ మిషన్ ఆశ్రమ, రామకృష్ణ మార్గ్, వినాయక నగర్, హరే రామ హరే కృష్ణ రోడ్ ఎదురుగుండా రోడ్లో ఉన్నటువంటి వినాయక నగర్లో టీటీడీ క్వార్టర్స్లోని వినాయక గుడి వెనకాల నుండి రామకృష్ణ మిషన్ ఆశ్రమ ఈ వేసవి శిక్షణా శిబిరం నిర్వహిస్తూ ఉన్నది.
వెలిగించండి.
ఏప్రిల్ 28 తారీఖు నుంచి మొదలుపెట్టాం.
ఓం
ఇప్పుడు ఉదయం 8:15 నుంచి 12:15 వరకు వాళ్ళకి భగవద్గీత శ్లోకాలు, వేద మంత్రాలు, శాంతి మంత్రాలు, యోగా, తర్వాత ఏమో నైతిక విలువల గురించి, ఆధ్యాత్మిక గురించి ఎక్స్పర్ట్స్ చేత ప్రసంగాలు చేయించటం, తర్వాత ఈ కర్రసాము ఇది కూడా యాడ్ చేసాం మేము.
ఏష దీపః మాతాపితృభ్యాం సమర్పయామి. హారతి చేయాలి.
తర్వాత ఏమో ఆర్చరీ అనే బాణాలతోటి అదంతా ఎక్స్పర్ట్స్ చేత చేయిస్తున్నాం. డ్రాయింగ్, ఇవంతా కూడా బాల బాలికల్లో మన బాల బాలికలు రేపు భవిష్యత్ కాలంలో భారతీయ పౌరులు, వాళ్ళు దేశభక్తి, దైవభక్తి ఉండాలి.
హారం అది హారం. ఓం ఇదం పుష్పం మాతాపితృభ్యాం
దానికి తల్లిదండ్రుల పైన భక్తి ఉండాలి, గురువుల పైన అంటే టీచర్స్ కానీ ఎవరైనా సరే ఇన్స్టిట్యూషన్ చదువుకున్న వాళ్ళపైన భక్తి ఉండాలి.
సమర్పయామి.
శ్రద్ధ అంటారు దాన్ని అనమాట. నచికేతుడికి వేదాల్లో ఉంది ఇది, మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్యుడు అంటే నీ తల్లి దైవం, తండ్రి దైవం, నీకు పాఠాలు చెప్పిన గురువు దైవం, భగవంతుడే ఆ రూపంలో వస్తున్నాడు.
మాల వేసింది.
అంచేత ఊరికే చెప్పడమే కాకుండా వాళ్ళ చేత ఆచరణ చేయించటం. ఇంకోటంటే 5 ప్రతిజ్ఞలు తీసుకోవటం ఉంది. అదేంటంటే హోమం చేయిస్తాం అన్నమాట. విద్యార్థి వ్రత హోమం, అది కూడా మే 11న ఆదివారం చేయించాం, పిల్లల చేత చేయించాం.
నైవేద్యం. ఓం ఇదం నైవేద్యం మాతాపితృభ్యాం
ఇప్పుడేం ముగింపు సమావేశంలో తల్లిదండ్రులకి పాద పూజ చేయాలి. ఎలా చేయాలి? మొదటి కాళ్ళు కడగాలి, తల్లి కాళ్ళు కడగాలి, తర్వాత ఏమో
సమర్పయామి.
గంధం అలదాలి, తర్వాత ఏమో పుష్పాలు అర్పించాలి, ధూపం అంటే ఊదుకడ్డీలు అంటే అగరబత్తులతో వాళ్ళకి ధూపం ఇవ్వాలి, దీపం ఇవ్వాలి, వాళ్ళ నైవేద్యం అంటే వాళ్ళ పిల్లలకి తినిపించాలి.
తినిపించండి.
ఇవన్నీ వాళ్ళ చేత చేయిస్తాం అన్నమాట. ఇది చిన్నప్పుడు తల్లిదండ్రులు ఇవి నేర్పాలి పెద్దలకి, వాళ్ళ తల్లిదండ్రులకి ఎలా చేస్తున్నారు వాళ్ళు చేసి చూపించాలి. అది మనం ఇక్కడ ఒక ప్రయత్నంగా చంద్రుడికో నూలు పోగన్నట్టుగా మనం చేస్తున్నాం. తద్వారా వాళ్ళకి భవిష్యత్తులో ఇవి వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఈ సంస్కారాలు నేర్పుతారు.
ఇప్పుడు కరెక్ట్గా దండం పెట్టుకోవాలి.
ఇదంతా అంటే మన దేశం, మన ప్రజలు, విశ్వే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సుఖశాంతులతో ఉండాలి.
పాదం టచ్ చేసి
విశ్వజనీన ప్రార్థన, సర్వే భవంతు సుఖిన సర్వే సంతు నిరామయ సర్వో భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అని అందరూ సుఖంగా ఉండాలి.
ఆశీర్వాదం తీసుకోవాలి.
మన మానవులే కాకుండా, హ్యుమానిటీ కాకుండా జీవ జంతు రాసులందరూ కూడా అరణ్యాల్లో అందరూ కూడా సుఖంగా ఉండాలి అంటే పరమాత్మే మనందరి రూపాల్లో ఉన్నాడు, అందరి హృదయాల్లో ఉన్నాడు అని వాళ్ళని చూస్తూ మనం ఇతర వాళ్ళని ప్రేమించాలి. ఈ ఆధునిక కాలంలో ఈ మత దేశాలు కలహాలు, మతాలు ఇవన్నీ కూడా మనిషిని విభజిస్తున్నాయి. మనుషులందరినీ కూడా ఏకం చేయాలి. దానికి ఒక చిరు ప్రయత్నం అది. ఇప్పుడు ముగింపు సమావేశం జరుగుతుంది. 10 గంటలకు ఈ మీటింగ్ స్విమ్స్ డైరెక్టర్ డాక్టర్ ఆర్వి కుమార్ గారు, director and vice chancellor Sri Venkateswara Institute of Medical Sciences, Tirupati Tirumala Tirupati Devasthanam Tirupati వారు, అలాగే Sri Venkateswara Ayurvedic college retired principal doctor P Muralikrishna గారు వారు ఇప్పుడు 10 గంటలకి సమావేశం జరుగుతుంది.
సరే, ఇప్పుడు ఆ ప్లేట్స్ అంతా తీసుకొని వెళ్ళి ఇదంతా క్లియర్ చేసేయండి.
తల్లిదండ్రులు ఉద్దేశించి, విద్యార్థిని విద్యార్థులు ఉద్దేశించి వారి ప్రసంగాలు ఉంటాయి.
నీళ్ళంతా అదంతా మీరు ప్యాకెట్లు పెట్టుకోండి, బ్యాగులు పెట్టుకోండి.
అంతా కూడా బాగా జరగాలని ఈరోజు ముగింపు సమావేశం, వేసవి శిక్షణ శిబిరం.
శ్రీ రామకృష్ణాయతే నమః. మనిషి బాగా బతికాడు అని ఒక మాట వింటూ ఉండేవాళ్ళు. ఈ బాగా బతకడం అంటే ఏంటి అని అంటే, తన కుటుంబం గర్వంగా ఉండేటట్లు, తన సమాజంలో గర్వంగా ఉండేటట్టు, తన దేశం తల ఎత్తుకునేటట్లు, మొత్తం మానవత్వమే తల ఎత్తుకునేటట్లు బతకడం నేర్పడమే ఈ బాగా బతకడం అనేటువంటి తెలుగు పదంలో ఇమిడి ఉన్నటువంటి గూఢ అర్థం. ఒకప్పుడు ఈ బాధ్యతని సమిష్టి కుటుంబంలో తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు వీళ్ళందరూ నిర్వహించేవాళ్ళు. అలాగే మనకు మంచి పటిష్టమైన ఆలయ వ్యవస్థ ఉండేది. అక్కడ ఇలాంటి సెలవుల్లో మన సంస్కృతి ఇలాంటివన్నీ నేర్పుతూ ఉండేవారు. అలాగే స్కూళ్ళలో కూడా ప్రతిరోజు దేశభక్తికి సంబంధించిన ఏదో అంశం ఇది ఉండడము జరుగుతూ ఉండేది. అయితే ఈ అతివేగంగా పరిగెడుతున్నటువంటి ఆధునిక కాలంలో ఈ మూడు వ్యవస్థలు పూర్తిగా దెబ్బతిన్నాయి. సమిష్టి కుటుంబం పోయింది, దేవాలయాలను పోవడం మానేశారు.
రామదత్త, రామదత్త come here.
మూడవది, ఈ స్కూళ్ళలో దేశభక్తిని బోధించే ఇది కూడా తగ్గిపోయాయి.
Bhavishya, Dikshita, Himanshika, Yashaswini Y, Sai Amrutha.
ఆ గురుతర బాధ్యతను ఇప్పుడు శ్రీరామకృష్ణ మిషన్ వాళ్ళు తమ భుజస్కంధాల మీద ఎత్తుకొని ఈ రకమైనటువంటి వేసవి శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళలో ఈ చిన్నారులను